గలాట జరిగింది ఏ నన్నది ఏ లేదన్నా ఇప్పుడు తిరిగి నేను నా గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆ పిపిస్తున్నా ఎందుకు నెమ్మదిగా వాడు జూనియర్ గానే ఆ పిపిస్తున్నా అంటూ ఏదైనా ఎందుకు కానీ మనకి నాకే నా కోసం కదా లోకేష్ ఎట్లు పెట్టుకుంటాడు లంజా కొడుకోడు మేమైతే దానిలో ఆ విషయంలో అయితే మనం అయితే ఆపోయేటా మీరు చెప్పినట్లు బుద్ధ మూసుకుంటా పూక నువ్వు ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది నేనే ఎవరు ఏపీ స్టేర్ రోడ్ వేస్తా సినిమా సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా కాదన్నా స్టేర్ రోడ్ సినిమా వేస్తాను పర్మిషన్ లేదు కదా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు నేనే రనేపిచేకు నాకు సంబంధం లేదు సరే బుగ్గ పిసుడు జోడి ఆ నేను మామన్న సినిమా కోయవానన్నా ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు ఆ నా నేనే రనేపిచేకు సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా సరే ఏం మాట్లాడుకున్నాం బుక్క పక్కి లంజి కొడుతు లొకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పక్కి లంజి కొడుకొడ సినిమా ఆడదు ఆడదు సినిమా కదా ఆడు సినిమా మనమేం చేస్తున్నా ఆడకపోతే ఆడకపోలేదు ఆడదు నాకు తెలియకుండా ఎట్లా ఎట్లా ఆడుతుంది సినిమా మనమేం దాంట్లో ఏం లేవు మనకేం సంబంధం మనం సినిమా నేను ఎమ్మెల్యే అనంతపూర్ ఎమ్మెల్యే నేను ఏమన్నా ఏమన్నా ఎట్లా చెప్తాను నాది ఆడదు ఆడదు సినిమా ఆడదు బుక్కకు పకిర్లు అని కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గ్రాట్ ఫార్మస్ నిలిపేపిస్తున్న మనకి ఎంత ఏంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరికే ఏంది ఆడు సినిమా సినిమా ఆడుతూ పంపించి అందరినీ